Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. మా టెర్రస్ గార్డెన్లో స్ట్రాబెర్రీ మొక్కలు నాటి వన్ మంత్ అవుతుంది. స్ట్రాబెర్రీ మొక్కలను ఎలా నాటుకోవాలి, అలాగే స్ట్రాబెర్రీ ఒక స్ట్రాబెర్రీ మొక్క నుండి ఎన్ని స్ట్రాబెర్రీ మొక్కలను నాటుకోవచ్చో వీడియోలో చూద్దాము. అలాగే స్ట్రాబెర్రీ మొక్కలకు ఎలాంటి ఎరువులు ఇవ్వాలో కూడా ఈ వీడియోలో చూద్దాము. చాలా సింపుల్గా నాటుకోవచ్చు. ఎలా నాటుకోవాలో, ఒక మొక్క నుండి ఎన్ని స్ట్రాబెర్రీ మొక్కలు నాటుకోవచ్చో కూడా ఈ వీడియోలో చూద్దాము.
ముందుగా మా టెర్రస్ గార్డెన్లో నాటిన స్ట్రాబెర్రీ మొక్కలను చూద్దాం. ఈ మొక్కలను నాటి దాదాపు వన్ మంత్ అవుతుంది. ఒక్కొక్క థర్మాకోల్ బాక్స్లో రెండు స్ట్రాబెర్రీ మొక్కలను నాటాను. వన్ మంత్లోనే చాలా రన్నర్స్ వచ్చాయి మొక్క ఈ స్ట్రాబెర్రీ మొక్కల నుండి. అలాగే రన్నర్స్ వచ్చి వేర్లు వచ్చేసి అక్కడ నాటుకున్నాయి కొన్ని. నేను ఒక్క థర్మాకోల్ బాక్స్లో రెండు స్ట్రాబెర్రీ మొక్కలు నాటానన్నాను కదా, ఇందులో మూడు ఉన్నాయి. ఇది ఉంది కదా, ఇది మొక్క నుండి రన్నర్గా వెళ్ళి ఇక్కడ నాటుకుంది. మధ్యలో ఉంది కదా ఇది, అక్కడ నాటుకుంది. అది రన్నర్ ద్వారా వచ్చిన మొక్క అనేది చాలా బాగా నాటుకుంది. రన్నర్స్ ఎన్ని వచ్చాయో చూడండి, చాలా వచ్చాయి. ఈ రన్నర్కి వేర్లు కూడా వచ్చాయి. అలాగే ఈ రన్నర్కి కూడా మంచిగా వేర్లు వచ్చినాయి చూడండి. ఈ రన్నర్కి లైట్గా అక్కడ లీఫ్ వస్తుంది. లీఫ్ వస్తున్న దగ్గర మనం మట్టిలో ఈ విధంగా నాటేస్తే మంచిగా నాటుకుంటుంది. అలాగే వేర్లు వచ్చిన రన్నర్ని కట్ చేసుకోవాలి. ఈ రన్నర్కి కూడా మంచిగా వేర్లు వచ్చాయి. ఈ విధంగా వేర్లు వచ్చిన రన్నర్స్ని అన్నింటినీ కట్ చేసుకోవాలి. మనకి ఎన్ని రన్నర్స్ కావాలో అన్ని రన్నర్స్ని కట్ చేసుకోవాలి.
ఈ రన్నర్కి కూడా మంచిగా వేర్లు వచ్చినాయి. ఈ స్ట్రాబెర్రీ మొక్కలను ఈ వర్షాకాలంలో నాటుకుంటే చాలా బాగా నాటుకుంటాయి. ఎందుకంటే వర్షం పడుతూ ఉంటాయి కదా, మంచిగా నాటుకుంటాయి. ఇప్పుడు సెప్టెంబర్ నుండి స్టార్ట్ చేస్తే డిసెంబర్ వరకు నాటుకోవచ్చు మంచిగా. మే, జూన్, జూలై ఆ టైంలో ఫ్రూటింగ్ వస్తుంది స్ట్రాబెర్రీ మొక్కలకి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, మొత్తం ఐదు, ఆరు కట్ చేసుకున్నాము. ఈ చిన్న బకెట్లో ఉన్న స్ట్రాబెర్రీ మొక్కను చూడండి. ఈ మొక్కను కూడా నేను రన్నర్ ద్వారా వచ్చిన రన్నర్నే నాటాను. ఇది నాటి ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. చాలా బాగా నాటుకుంది. ఈ మొక్క నుండి మళ్ళీ రన్నర్స్ వచ్చాయి, మూడు వచ్చాయి చూడండి. రెండు రన్నర్స్కి వేర్లు వచ్చాయి, ఒక రన్నర్కి వేర్లు రాలేదు. అలాగే ఈ స్ట్రాబెర్రీ మొక్కలను నాటుకోవడానికి ముందుగా ఈ విధంగా మట్టి తీసుకోవాలి. ఈ డబ్బాతో నేను రెండు డబ్బాలు తీసుకున్నాను మట్టి. అలాగే ఈ డబ్బాతోనే ఒక డబ్బా వచ్చేసి వర్మి కంపోస్ట్ తీసుకోవాలి. అలాగే కోకోపీట్ కూడా ఒక డబ్బా తీసుకోవాలి. కోకోపీట్ ఎందుకంటే మట్టి కొంచెం లైట్ వెయిట్గా ఉంటుంది. ఈ స్ట్రాబెర్రీ మొక్కలకి మట్టి అనేది తేమగా ఉండాలి. కోకోపీట్ నేస్తే స్ట్రాబెర్రీ మొక్కలో ఉన్న మట్టి తేమగా ఉంటుంది. అలాగే ఈ మొక్కలకి పురుగులు అలా రాకుండా ఉండడానికి నేను రెండు టే టేబుల్ స్పూన్ల వేపపిండిని కూడా కలుపుకున్నాను. ఈ వేపపిండిని నేనే ఇంట్లో తయారు చేసుకున్నాను. ఈ విధంగా మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, చాలా పొడి పొడిగా ఉంది కదా మట్టి.
ఈ విధంగా మనం నాటుకునే కుండీలో మట్టి నింపుకోవాలి. నేను ఈ రన్నర్స్ నాటుకోవడానికి చిన్న చిన్న కుండీలే తీసుకుంటున్నాను. ఈ రన్నర్స్ని నాటుకోవడానికి నేను మొత్తం పది కుండీలు తీసుకున్నాను. చిన్న కుండీలను, చిన్నవి పది కుండీలను తీసుకున్నాను ఈ రన్నర్స్ నాటుకోవడానికి. ఈ విధంగా నాటుకోవాలి రన్నర్స్ని కుండీలో. ఈ రన్నర్స్కి వేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని నాటుకోవాలి. స్ట్రాబెర్రీ మొక్కల రన్నర్స్ చాలా ఈజీగా నాటుకుంటాయి. స్ట్రాబెర్రీ మొక్కలను పెంచుకోవడం కూడా చాలా ఈజీ. వీటికి ఎక్కువ ఎరువు కూడా అవసరం లేదు. అలాగే ఈ బకెట్లో ఉన్న స్ట్రాబెర్రీ మొక్కకు ఉన్నాయి కదా రన్నర్స్, వాటిని కూడా కట్ చేస్తున్నాను. వేర్లున్న వాటిని కట్ చేసుకుందాము. ఈ రన్నర్ ఉంది కదా, లైట్గా వేర్లు వచ్చినాయి ఈ రన్నర్కి. ఈ రన్నర్ని ఈ బకెట్లోనే నాటేద్దాము. ఈ విధంగా నాటేసినా కూడా చాలా బాగా నాటుకుంటుంది. ఈ విధంగా వేర్లు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుని నాటుకోవాలి. నేను రెండు రన్నర్స్ని వాటర్ బాటిల్ కూడా నాటాను.
స్ట్రాబెర్రీ మొక్కలను చాలా ఈజీగా పెంచుకోవచ్చు. వీటిని ఈ విధంగా నాటేశాక ఓ టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మంచిగా గ్రో అవుతుంది. మంచిగా వేర్లు కూడా మంచిగా వచ్చేస్తాయి. వీటిని తీసి మనం పెద్ద కుండీలో నాటుకోవచ్చు. చూడండి, దా మొత్తం టెన్ ఉన్నాయి. టెన్ రన్నర్స్ని నాటాను. నాటడం అయిపోవడంతోనే ఈ విధంగా వాటర్ ఇవ్వాలి మొక్కలకి. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, చాలా బాగా వచ్చేస్తాయి స్ట్రాబెర్రీ మొక్కలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి.